హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మొదటి రోజు కాబట్టి ఇగో మా ఓనర్ వాళ్ళు బతుకమ్మ తయారు చేశారు. మేము ఇప్పుడు మా ఇంటి ముందు పెట్టుకొని ఆడుకొని గుడికి వెళ్ళాలి. ఇగో గుడికి వెళ్ళాము. ఇగో అందరం ఆడుకుంటున్నాం. మా పక్కన ఉంది మా ఓనర్ గారే. మేమందరం బాగా ఆడుకొని బాగా ఎంజాయ్ చేసి వచ్చాము. చాలా బాగా చేశారు. అసలు ఇంత బాగా చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది నెంబర్ ఆఫ్ మంది వచ్చారు. మా ఏరియా మొత్తం, మా ఇండియన్ నాలుగు కాలనీలు, కానీ నాలుగు కాలనీలకు మించిన వాళ్ళు ఎక్కువ వచ్చారు. చాలా బాగా చేశారు. చూడండి అందరూ ఎంత బాగా ఆడుతున్నారు, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నారు. ఇదే విధంగా మన వినాయక చవితికి కూడా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ దే ఇక్కడ దేవీ నవరాత్రులు కూడా చేస్తారు. దుర్గమ్మ వారిని పెట్టి తెచ్చారు, అది కూడా చేస్తారు. చేసి దేవీ నవరాత్రులు నెక్స్ట్ డే నుంచి దేవీ నవరాత్రులు కూడా ఆ సెలబ్రేషన్ కూడా బాగా చేస్తారు. ఇక్కడ అందరం ఇక బాగా పాటలకు తగ్గట్టు డ్యాన్సులు మంచిగా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అందరూ చాలా మాకైతే బతుకమ్మ పండగ అంటేనే మాకు కొత్తగూడెం గుర్తుకొస్తుంది అనమాట. ఎందుకంటే మేము చిన్నతనం నుంచి కొత్తగూడెంలోనే బతుకమ్మ పండుగ అనేది చేసుకున్నాము. మా అమ్మమ్మ మా తాతయ్య అక్కడ ఉండేవాళ్ళు. తాతయ్య రైల్వేలో జాబ్ చేసిన సంవత్సరాలు మేము అక్కడికే వెళ్ళేవాళ్ళం. కానీ మా తాతయ్య లేరు. ఇప్పుడు మా తాతయ్య జాబ్ రిటైర్డ్ అయ్యి ఖమ్మం ఖమ్మం షిఫ్ట్ అయ్యారు. అప్పటి నుంచి మాకు బతుకమ్మ అనేది మేము మర్చిపోయాము. బతుకమ్మ సెలబ్రేషన్స్ అంటేనే ఒక రేంజ్ కదండి, ఎంత బాగుంటాయి అసలు బతుకమ్మ పండగ అంటేనే. కానీ ఇప్పుడు మా అమ్మ వాళ్ళ బాగా చేస్తున్నారనమాట. ఇప్పుడైతే ఇక్కడ వచ్చేసి మా పాప వాళ్ళు వేస్తున్నారు. చూడండి మా పాప ఎంత బాగా వేస్తుందో. తను పొట్లంగా అది ఎంత బాగుందో. ఆ గ్రీన్ కలర్ లంగా, పింక్ డ్రెస్, టాప్ సూపర్ ఉంది కదండి మా పాప. నేను అనకూడదు, దిష్టి తగులుతుంది, కానీ చాలా బాగుంది కదా. చూడండి ఎంత బాగా వేస్తుంది ముద్దు ముద్దుగా. తనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి, పిచ్చి దానికి డ్యాన్స్ అంటే. తన డ్యాన్స్ అన్న నాకు చాలా ఇష్టం. ఇక్కడ వచ్చేసి మా నాకు ఈ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఇది మార్వాడి డ్యాన్స్, కానీ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపోయి నాకు ఈ సాంగ్ పెట్టారని వినిపించగానే మళ్ళీ టక్క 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 మళ్ళీ ఇంటికి వచ్చి గుడికి వచ్చేసా. అంటే మాకు ఇంటి రోడ్ అవతల గుడే అనమాట. మళ్ళీ వచ్చి నేను మా పాప వేసాం. మా పాప వీడియో తీయలేదు, మా బాబు నాదే సైడ్దే తీశాడు. ఇక మళ్ళీ వచ్చి మేము డ్యాన్స్లో పార్టిసిపేట్ చేసామన్నమాట. చాలా బాగుంది. కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో మాత్రం ఎంత బాగా చేస్తారంటే కోలాటాలు, బతుకమ్మలు, పెద్ద పెద్ద బతుకమ్మలు భారీ భారీ ఎత్తున డీజేలు సూపర్ చేస్తారండి. బతుకమ్మ అంటేనే కుర్నవెల్లి, కుర్నవెల్లి అంటేనే బతుకమ్మ అండి. అంత బాగుంటుంది, అంత బాగా సెలబ్రేషన్ చేస్తారు. అసలు మర్చిపోలేమన్నమాట జన్మ జన్మలకి కూడా అలాంటివి. దేనికి వెళ్ళినా మేము వెళ్ళకపోయినా మాత్రం బతుకమ్మ పండగ మాత్రం కంపల్సరీగా వెళ్ళాల్సిందే. పాపం మా మమ్మీ మా డాడీ అప్పుడే అడుగుతున్నారు, స్టార్ట్ అయిందే నిన్న, కానీ ఈరోజు అడిగినా అడిగేశారు, అమ్మ వస్తున్నావా బతుకమ్మ పండగకి, ఎప్పుడు వస్తావు ఏంటి, ఇక్కడ కోలాటాలు పిల్లలు ఎంతో బాగా వేస్తున్నారు. అందులో మా వదిన, మా మేనగోడలు కూడా వేస్తారండి బతుకమ్మ డా కోలాటము. అందుకని మా డాడీ రామ్మ తొందరగా అని అడుగుతున్నారు. మా పాప కూడా వేసిద్ది అన్నట్టు. కానీ నేను తొందరగా వెళ్తే మా పాప మా మా వారికి భోజనానికి ఇబ్బంది అయిద్దని నేను ఉన్నాను అనమాట. అందులో మా బాబు కూడా హాస్టల్ నుంచి ఇక్కడికే వచ్చేసాడు డైరెక్ట్గా. ఇక తను ఒక రెండు రోజుల్లో ఉండాలి కదా, అప్పుడే వెళ్ళిపోతే బాగోదనేసి ఉన్నామన్నమాట. వెళ్తాం ఒక టూ డేస్ ఆగాక వెళ్ళి అక్కడ రోజుకు ఒక వీడియో తీస్తాం, రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఓనర్ వాళ్ళ బా మామయ్య గారు వాళ్ళది కూడా బతుకమ్మ తీసుకొచ్చామన్నమాట. పాప ఆంటీ గారికి హెల్త్ బాగోక చేశారు, కానీ హెల్త్ బాగోక రాలేదు. నేను వాళ్ళ కోడలుగా ఇద్దరం కలిసి తీసుకొచ్చామన్నమాట. ఇగో మేము బతుకమ్మ చేయకపోయినా బతుకమ్మ ఆడుకున్నాము, బతుకమ్మను ఎత్తుకున్నాము, బతుకమ్మను సాగనంపాము. చాలా హ్యాపీగా ఉందండి. ఇది నాకు దుర్గమ్మ ఇలా కరుణించారనుకున్నాను, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలాంటి స్వీట్ మెమోరీస్ ఈవిడ గారు మా ఓనర్ గారు వాళ్ళది, వాళ్ళ మా చిన్న మామయ్య గారు వాళ్ళది అనమాట.